స్త్రీలు చేసే రోజువారీ పనుల్లో కూడా ఎంతో కళాత్మకత ఉంటుందండి. వాకిట్లో కల్లాపు జల్లి తెల్లటి చుక్కల్ని పెట్టి వాటిని కలుపుతూ అందమైన రంగవల్లుల్ని దిద్దే స్త్రీల సన్నటి చేతి వేళ్లలో ఎన్ని కళలు దాగున్నాయో ఎవరూ చెప్పలేరు. వంటింట్లో కూరలు తరుగుతున్నప్పుడో, వేడిగిన్నెల్ని పొయ్యి మీద నుండి దింపుతున్నప్పుడో కాలి గాయపడే ఆ చేతి వేళ్లే చీరలపై అందమైన ఎంబ్రాయిడరీ పనులు చేస్తాయి, స్వెటర్లు అల్లుతాయి, ఇంటిని తుడిచి అద్దంలా ఎంతో కళాత్మకంగా తీర్చిదిద్దుతాయి. సరే, ఈ కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని కబుర్లు.
Hi everybody, welcome to shopping Sarigavvalu. Christmas season రానే వచ్చేసింది. క్రిస్మస్ అనగానే మనకి బాగా గుర్తొచ్చేది షాపింగ్, శాంతా క్లాస్ అండ్ అలానే క్రిస్మస్ ట్రీస్, బెల్స్, స్టార్స్ ఇలా చెప్పుకుంటూ బోల్డ్ అనే ఆర్టికల్స్ కొనుక్కుంటూ పోవాలి. సో మరి వాటిలో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ ని చూడడానికి ఈ రోజు మనం సికింద్రాబాద్ లోని శ్రద్ధ ఎక్స్టెన్షన్ కి వచ్చేసాం. హాయ్ విజయ్ గారు.
హాయ్ అమ్మా.
సో మరి ఈ రోజు మా సకులకి డిఫరెంట్ వెరైటీస్ ఏం చూపిస్తున్నారు క్రిస్మస్ షాపింగ్ కి సంబంధించి?
క్రిస్మస్ షాపింగ్ అంటే చాలా వెరైటీస్ ఉంటాయండి. నెంబర్ ఆఫ్ క్వాంటిటీస్ కూడా ఉన్నాయి. ఒక్కొక్క వెరైటీస్కి minimum twelve or fifteen varieties designs ఉంటాయి. ఒకే మోడల్ని దాన్ని రీమేక్ చేసి వేరే వేరే డిజైన్గా వేరే వేరే కలర్గా వేయడం కూడా జరుగుతుంది. మనకు వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి క్రిస్మస్ ఐటమ్స్ అంటే మనకు ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది. అది మనకు ట్రీస్ డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి. దాని నుంచి మనకు ఫిఫ్టీన్ థౌసండ్ ఎయిటీన్ థౌసండ్ వరకు కూడా లాస్ట్ వరకు ఉన్నాయండి. అది ముందుగా వచ్చేసి లైటింగ్ ట్రీ అండి. ఇది ఇలా మనకి ఇక్కడ చూడండి, లైటింగ్స్ ఒక ట్యూబ్స్ ఉంటాయి.
ఓకే,
దీంట్లో ఎడ్జ్లో మనకి different different colours of shining వస్తుంది లైటింగ్స్.
అవును.
దీనికి మనకు వచ్చేసి పవర్ కనెక్షన్ ఉంటుంది. పవర్ కనెక్షన్ పెట్టగానే ఇలా లైట్స్ మనం ఇంకా డార్క్ రూమ్లో చూస్తే ఎందుకంటే ఫుల్గా లైటింగ్స్ వచ్చేస్తుంది, రూమ్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఫుల్ అయిపోతుందండి.
సో మనకి ఈవినింగ్ టైం, నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది.
ఈవినింగ్ టైం బాగుంటుంది. లైటింగ్స్ ట్రీ ఇందాక చూపించాను కదండి, అది స్మాల్ సైజ్. దాంట్లో ఇది ఒక బిగ్ సైజ్ అండి. ఇది వచ్చేసి మనం ఎయిట్ ఫీట్ వరకు చెప్పాం కదా, మన సిక్స్ ఫీట్ అండి.
ఓకే
ఇది సిక్స్ ఫీట్ వచ్చేసి మనకు four thousand eight hundred and eighty rupees ఉందండి. దీన్ని చూసినట్లయితే మనం ప్రతి ఒక్క లీఫ్ అంటే మన స్టిక్ దగ్గర మొత్తం లైట్స్ చాలా ఉంటాయండి. డార్క్ రూమ్లో మనం చెప్పిన విధంగా ఫుల్ లైటింగ్ కనిపిస్తుంది.
ఓకే
దీనిలోనే డిఫరెంట్ డిఫరెంట్ ఒక సింగిల్ బల్బ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఆ కలర్స్కి మనం ఇంకా డైమండ్ షేప్ ఇలా కనిపించడానికి అంటే ఒక ఫ్లవర్ డిజైన్ లాగా కనిపిస్తుంది మన లాంగ్ నుంచి చూస్తే. దీనికి ఒక బాక్స్ సెట్ చేయడం జరుగుతుందండి.
ఓకే.
ఆ బాక్స్ లోపలనే అది మనకు రిఫ్లెక్షన్ అయ్యి అలా వస్తుంది. దీనికి మనకి ఇంకా డిజైన్ కూడా ఉంటుంది. ఓన్లీ ప్లెయిన్ బాక్స్ కాకుండా మిల్క్ వైట్ ఇచ్చేసి దానిపైన శాంటాస్ ఇంకా గిఫ్ట్ ప్యాక్స్ ఇలాంటి డిజైన్స్ కూడా చేసి అట్రాక్షన్ చే ఒక మనకి వచ్చేస్తుంది. దాంట్లో ఆటోమేటిక్గా చూడగానే దాంట్లో అరే ఏంటి ఒక డిఫరెంట్ కనిపిస్తుంది అనే ఒక లుక్ వచ్చేస్తుంది.
సో చూడడానికి చాలా బాగుంది అండ్ సిక్స్ ఫీట్ హైట్ లో ఉంది కాబట్టి దీని కాస్ట్ మనకు వచ్చేసి four thousand eight hundred eighty రూపీస్కి అవైలబుల్గా ఉంది.
బిగ్ సైజ్ ట్రీ అండి, అంటే ఇంకా దీనికంటే బిగ్ సైజ్ కూడా ఉన్నాయి, Eight feet అండి.
చాలా ఎక్కువ పొడుగుంది. సో ఇది వచ్చేసి మనకి eight feet.
దీని price వచ్చేసి nine thousand nine hundred and ninety nine rupees,
Okay, nine thousand nine hundred four nine. Okay
four nines. ఇలాగే దీనికి డెకరేట్ చేయడానికి ఇలాంటివి కూడా యూజ్ చేయడం జరుగుతుంది. మనం స్నో స్నో బాల్స్, ఇంకా డియర్స్, ఇవన్నీ క్రిస్మస్ శాంటాస్, ఏంజిల్స్, ఇవన్నీ కూడా మన క్రిస్టల్లో కూడా దొరుకుతాయి.
ఓకే
మనం చూస్తున్నట్లుగా అయితే ఇంకా ఇక్కడ వైట్ కలర్, ఇంకా మనకి పింక్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. వైట్ కలర్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఓకే,
ఇంకా అలాగే మనకు దాని పక్కనే పింక్ కలర్ చూసేస్తే అది కూడా same seven thousand five hundred. అది కూడా మనకి ఎయిట్ ఫీట్ వస్తుంది. వైట్ కలర్ ట్రీ అయితే మనం దానిపైన ఏ కలర్ కూడా డెకరేట్ చేయొచ్చు అండి. Gold colour, blue colour, red colour, ఇంకా సిల్వర్ కలర్ అంటే మనకు దాంట్లో అట్రాక్షన్ ఉండదు డెకరేటివ్కి.
అవును.
ఇంకొకటి క్రిస్మస్ అంటే గుర్తుగా వచ్చే ఫస్ట్ క్రిప్ సెట్ అండి.
ఓకే,
ఇది మనకు ఓన్లీ మొత్తం ఫిక్సింగ్ వస్తుంది, అటాచ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకు five hundred and thirty five ఉంటుంది. ఇండివిజువల్ పీసెస్ కూడా దొరుకుతాయండి.
ఇంకొంచెం పెద్ద సైజ్కి వెళ్ళేసరికి
కొద్ది పెద్ద సైజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది. దీంట్లోని వీటి ఏంటంటే మనకు ఫినిషింగ్ కూడా క్లియర్గా ఉంటుందండి. మనకు ఒక జీసస్ ఒక స్టాచ్యూ తీసుకున్నా కూడా ఎంత క్లియర్గా ఉంది చూడండి, కలర్ కానీ ఒక
సో మనకు అన్నీ కూడా సపరేట్గా ఇలా జీసస్ కావచ్చు, కింద మనకి ఇవన్నీ కూడా చక్కగా సపరేట్గా ఉన్నాయి.
మనం సెట్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి సెట్ తీసుకోవచ్చు మేడం.
ఇది కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇది వచ్చేసి ఫైవ్ థౌసండ్ వన్ హండ్రెడ్ ఉంటుంది.
Five thousand one hundred.
ఇది Individual pieces వస్తుంది, ఎవ్రీ పీస్ కూడా సపరేట్ సపరేట్ వస్తుంది.
Every piece అన్ని ఎవ్రీథింగ్ అంతా కూడా సెట్ లాగా
అండ్ ఇంకోటి ఏంటంటే ఒకవేళ డస్ట్ అయినా కూడా ఇది మనం వాష్ కూడా చేయొచ్చు అండి.
వాష్ కూడా చేయొచ్చు.
వాష్ కూడా చేయొచ్చు. వాష్ చేసినప్పుడు షైనింగ్ సేమ్ అలానే ఉంటుంది. దీనికంటే చాలా ఉన్నాయండి పెద్ద సైజెస్, మనకి ఇంకా చాలా సైజెస్ ఉన్నాయి.
దీనికంటే ఇంకా చాలా సైజెస్ ఉన్నాయి. సో అక్కడ ఎదురుగా ఒకటి కనిపిస్తుంది,
ఎదురుగా వచ్చేసి ఇది వస్తుందండి, ఇంకా కొంచెం పెద్ద సైజ్ ఇది.
ఇంకొంచెం పెద్ద సైజ్. సో ఆ సైజ్ ఎంత అండి కాస్ట్?
ఈ సైజ్ వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ అండి ఈచ్.
Six thousand rupees. Okay, దానికంటే ఇంకోటి ఉంది కదా పెద్ద సైజ్ మన దగ్గర.
దానికంటే ఇంకా చాలా పెద్ద సైజ్ ఉందండి మనకు.
సో అవన్నీ కూడా మంచి క్లారిటీగా ఉన్నాయి. మనకి చిన్న వాటితో కంపేర్ చేసుకుంటే వేటికి వాటికి సపరేట్గా ఉండి అండ్ అన్నీ కూడా చాలా క్లారిటీగా ఉన్నాయి. వావ్, చాలా క్యూట్గా ఉంది
ఇది వచ్చేసి డైమండ్ షేప్, అంటే మన దీంట్లో లైటింగ్స్ పెడితే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అండి.
అసలు.
ఇది ఒక ఒక edge corners, each and every corner కూడా మనకు ఒక షైనింగ్లో చాలా మంచిగా కనిపిస్తుంది.
వితౌట్ లైటింగే చాలా బాగుంది. ఓకే,
ఇది హైయెస్ట్ మా దగ్గర, అంటే రావడం ఫస్ట్ టైం ఇది. ఇంకా గ్రాండ్ లుక్ కూడా ఉంటుంది. ఇది మనకి ఇంకా టూ త్రీ ఇయర్స్ అయినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు, ఏం ప్రాబ్లం ఉండదు.
ఏం ప్రాబ్లం ఉండదు, మంచి లేటెస్ట్ కలెక్షన్ అని చెప్పుకోవచ్చు.
మంచి లేటెస్ట్గా లైట్గా వాటర్లో కూడా మనం వాష్ కూడా చేసుకోవచ్చు ఒకవేళ కావాలనుకుంటే. ఇది వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో అవైలబుల్ ఉందండి మార్కెట్.
ఓకే
బెల్స్లో వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. దీంట్లో మనకి స్మాల్ సైజ్ వస్తుంది అది.
ఓకే,
ఇది మనకు వచ్చేసి one hundred and twenty rupees ఉంటుంది ప్రైస్. మనకి దీనిపైన బెల్ పైన డిజైన్స్ కూడా ఉంది చూడండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ శాంటా ఒక ఆయన తను పైనుంచి మనకి కిందికి ఆకాశం నుంచి భూమికి వస్తున్నట్లుగా డిజైన్ కూడా దాని లోపల ఉంది.
చాలా బాగుంది. అంటే థీమ్ ఉంది ఒకటి.
థీమ్ అది
సో జస్ట్ ఏదో బెల్ వేలాడి తీసామా పెట్టామా అన్నట్టు కాకుండా,
బెల్, ప్రతి బెల్లో కూడా ఇలా ఉన్నాయండి ట్రీస్, ఇంకా ఇలాంటి క్రిస్మస్కి సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్ కూడా డిజైన్స్ కూడా ఇలా ఉన్నాయి
సో క్రిస్మస్ స్పెషాలిటీ ఏంటి అసలు, ఆ థీమ్ ఏంటి అనేది కూడా మనకి బెల్స్ మీద ఉంది.
బెల్స్లో వస్తాయి. ఇంకోటి రెడ్ కలర్ అండి దీంట్లో మనకు.
ఓకే
దీంట్లో ఇందాక చూసింది సిల్వర్ కలర్, దానిపైన డిజైన్స్ వస్తాయి. దీనిపైన మనకి ఏంటంటే పెటల్స్ మాదిరిగా గోల్డ్ కలర్ షైనింగ్ చేసి ఫిక్స్ చేయడం జరుగుతుంది దీంట్లో.
ఓకే
శాంటాస్లో ఇది ఒక స్మాల్ సైజ్ అండి.
ఓకే
దీంట్లో వచ్చేసి మనకు ఇది battery operated music and momenting ఉంటుందండి దీంట్లో.
ఓకే ఒకసారి ఆన్ చేద్దామా?
ఇది శాంటాస్ అనగానే పిల్లలకి ముందుగా గుర్తుకొచ్చేది గిఫ్ట్ ఆర్టికల్స్, అంటే శాంటా తాత మనకు ఒక గిఫ్ట్ ఇస్తాడని ఒక కాన్సెప్ట్ ఉంటుంది వాళ్ళకు. దాని విధంగానే వాళ్ళకి ఇంకా మ్యూజికల్ అండ్ మూమెంటింగ్ అంటే ఇంకా అట్రాక్టివ్గా అయిపోతారు పిల్లలు. ఇలా డాన్సింగ్ అండ్ మ్యూజిక్ అండ్ ఇలా వస్తుంది,
ఓకే,
ఇలా విత్ సాంగ్తో పాటు ఉంటుంది. దీనిలో మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా మోడల్స్ కూడా ఉన్నాయి, చాలా మ్యూజిక్స్ కూడా ఉంటాయి. ఇలా
ఆఫ్ చేద్దాం.
ఇది కాస్ట్ వచ్చేసి four hundred and fifty rupees వస్తుంది.
Four hundred fifty రూపీస్లో పెట్టుకుంటే ఇంత క్యూట్ తాతయ్య మన దగ్గరికి వచ్చేసి శాంతా తాతయ్య. సో మన నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు శాంతాస్లో?
నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇలా ఉన్నాయండి శాంటాస్ పెద్ద సైజెస్.
పెద్ద సైజెస్లోనే.
ఇది కూడా మ్యూజికల్ ఉంటుంది మనకు. ఇలా మ్యూజిక్ అండ్ మ్యూటింగ్ డీసెంట్గా కూడా ఉంటుంది మనకి మ్యూజిక్. చాలా విన అంటే మనం వినాలనే ఇంకా ఆతృత కూడా ఉంటుంది ఇలాంటి మ్యూజిక్.
సో దీని ప్రైస్ ఎంత ఉందండి?
దీని ప్రైస్ వచ్చేసి six thousand one hundred అండి.
Six thousand one hundred.
yes,
ఇంకా చిన్న చిన్న సైజెస్ కూడా చాలా ఉన్నాయి కదా.
చిన్న చిన్న సైజెస్ వచ్చేసి ఫోర్ థౌజండ్, టూ థౌజండ్ మనకి సైజుని బట్టి రేట్స్ ఉంటాయండి.
ఓకే, సో ఇవన్నీ కూడా డిఫరెంట్ వెరైటీస్లో.
క్వాలిటీస్ కూడా ఉంటాయి వీటిలో, డిఫరెంట్ వెరైటీస్ అండి. దీంట్లో ఇంకా మనకి చూస్తున్నట్లయితే శాంటా గిఫ్ట్ ప్యాక్ కూడా ఉందండి ఆటోమేటిక్ దాంట్లోనే. దీంట్లో గిఫ్ట్ సెట్స్ కూడా ఉన్నాయి, క్యాప్ ఇలాంటివి ఇలా.
బాగుంది. సో మరి thank you very much అండి.
Yes, thank you.
చూసారు కదా సకులు, ఇవాల్టి క్రిస్మస్ షాపింగ్ చాలా బాగుంది కదా. మీ అందరికీ బాగా నచ్చిందని ఆశిస్తూ మరో కలర్ఫుల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.